దేవుని స్తుతిస్తూ ఉండగానే పరిస్థితులన్నీ కూడా ఏమవుతాయి?
సరిచేయబడతాయి.
సరిచేయబడతాయి. బైబిల్ గ్రంథంలో మనకి చాలా ఎగ్జాంపుల్స్ మనకు కనబడతాయి. యెరికో ప్రాకారం మీద ప్రభునామాన్ని వారు ఏం చేశారన్నమాట?
స్తుతించారు.
స్తుతించారు.
గోడలను
అలాగే యెహోషాపాతు పైకి మరి శత్రువులు వచ్చినప్పుడు వీళ్ళు ప్రభు సన్నిధిలో ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. అక్కడ దేవుడు ఏం చేశాడంటే వీళ్ళ తరపున యుద్ధం చేసి శత్రువులు అనే వారిని లేకోకుండా మరి వీరికి గొప్ప విషయాన్ని దేవుడు అనుగ్రహించాడు అన్నమాట.
యుద్ధం హతమార్చి
ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీవు ఎంత ఇరుకులో ఉంటావో, ఎంత ఇబ్బందుల్లో ఉంటావో, ఎన్ని ఆటంకాల్లో ఉంటావో అంతగా ప్రభువుని స్తుతిస్తే ఏమవుతుందన్నమాట, నీ పరిస్థితి సరిచేయబడుతుంది.
మారిపోతాయి.
దేవుని స్తుతించుకోకుండా, దేవుని ఆరాధించుకోకుండా మనం డైరెక్ట్గా మనకు కావాల్సిన వాటిని దేవుణ్ణి అడగడానికి మన వల్ల అవ్వదు. నిజంగా చెప్పాలంటే మొట్టమొదటిగా ప్రార్థించే విధానం ఏంటంటే దేవుని స్తుతించటం, తర్వాత మన పాప స్థితిని ఒప్పుకొని కన్నీరు కార్చటం, ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. దేని కొరకు మనము ఎలా విజ్ఞాపన చేయాలో అప్పుడు మనము కంట్రోల్ అంతా ఎవరి చేతిలోకి వెళ్తుంది అంటే దేవుని చేతిలోకి వెళ్తుంది. యుక్తముగా మనం ఎలా ప్రార్థించాలో మనకు ఆయన నేర్పిస్తాడు. ఎవరన్నమాట? పరిశుద్ధాత్మ దేవుడు. మనకి ప్రార్థన చేయటం ఎలాగో మనకి ఇంకొనూ తెలియదు కనుక ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడన్నమాట, మనలోనికి వచ్చి ఎలా సింప్లిఫై సింప్లిఫై చేయాలి మన ప్రార్థన.
ప్రార్థిస్తారు.
ఎంత సింపుల్గా అడిగితే దేవుడు కార్యం చేస్తాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి మనకు అంత నడిపింపిస్తాడు అన్నమాట. అది ఎప్పుడు జరుగుతుందంటే దేవుని కొద్దిసేపు నువ్వు స్తుతించినప్పుడు, మన స్థితిని దేవునికి మరుగుగా ఉండకోకుండా దేవునికి యథార్థముగా మన స్థితిని ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన పాపాన్ని ఆయన కడుగుతాడు. పాపాన్ని కడిగిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే మన పెదవుల ద్వారా ద్వారా ఏ మాటలు మాట్లాడి ఆది తండ్రితో మన తరపున ఎలా విజ్ఞాపన చేయాలో మన తరపున ఆయన ఉండి ఏం చేస్తారన్నమాట, విజ్ఞాపన చేస్తారు.
విజ్ఞానం
ఇది క్రమం అన్నమాట. ఇది క్రమం. స్తుతించుట, మన పాప స్థితిని ఒప్పుకొనుట, ఆ తర్వాత మనల్ని ప్రార్థించేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనను నడిపిస్తాడు.
కంట్రోల్ ఆయన చేతిలోకి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఎవరి కోసం ప్రార్థన చేయాలో, ఎలా ప్రార్థన చేయాలో ఆయన నడిపిస్తాడు. కనుక ఆ ప్రార్థన దేవునికి ఏమవుతుందన్నమాట, ఇష్టమైనదిగా మార్చబడుతుంది. మనం డైరెక్ట్గా ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే మన బాధను బట్టి, మన యొక్క ఉన్నటువంటి ఇరుకులను బట్టి మనం ఏం చేస్తామంటే డైరెక్ట్గా శరీర రీతిని అడుగుతాం. దేవునికి కావాల్సింది ఏంటి? శరీర రీతిని అడిగేది కావాలా, ఆయనకి ఆత్మీయ స్థితిలో అడిగేది కావాలా?
ఆత్మస్థితిలో
అందుకే అంటాడు, మీరు అడుగుతున్నారు కానీ మీరు పొందుకోలేకపోతున్నారు. ఎందుకు పొందుకోలేకపోతున్నారు?
ఈ లోక మీ భోగభోగముల నిమిత్తం
మీ శరీర ఇచ్చలను బట్టి, మీ భోగముల నిమిత్తము మీరు అడుగుచున్నారు, కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా మీరు అడగట్లేదు.
అడుగుచున్నారు.
తండ్రి యొక్క చిత్తానుసారంగా అడగాలంటే ఆయన చిత్తాన్ని తెలియపరిచి దేవాతి దేవుని యొక్క ఆత్మ మనలోనికి రావాలి. ఆయన మనలోనికి రావాలంటే మనం ఎలా పడితే అలాగుంటే ఆయన వస్తాడు మనలోనికి? రాడు. మనం ఉన్నాము నీట్గా డ్రెస్ వేసుకున్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటామా? పది సార్లు వేసుకున్న ప్యాంటే పది సార్లు ఆలోచన చేస్తాం మనం, ప్యాంట్ ఎక్కడ మాసిపోతుందో అని కదా. మన వస్త్రాలు మాసిపోతాయని చెప్పేసి మనం అంత ఇదిగా ఆలోచన చేస్తే మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి పాపులమైన మనలోనికి రావాలంటే ఆయన ఎంతగా ఆలోచన చేయాలి. కనుక మనము ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి మన యొక్క స్థితిని ఒప్పుకున్నప్పుడు, దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు కన్నీటితో ఒప్పుకుంటున్నాడు. ఏమని? నీ అభిషేకాన్ని నా పై నుంచి తీసేయద్దు, నీ ఆత్మ నాలో నుంచి తీసివేయద్దు, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయొద్దు, నన్ను హిస్సోపుతో కడుగు, నన్ను పవిత్రపరచు, నేను మరలా నూతనపరచబడిన వాడినే, మరలా నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ చిత్తాన్ని నెరవేర్చి ఒక యథార్థమైనటువంటి రాజుగా నేను ఉండాలి, అట్లాంటి స్థితి నాకు మరలా దయచేయి అని చెప్పేసి దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాత తన స్థితిని అంతటినీ కూడా దేవాతి దేవుడు ఏం చేస్తాడనమాట, మార్చి మరలా ఇవ్వాల్సిన ఆశీర్వాదాన్ని తనకి ఇచ్చాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని ఏం చేయాలన్నమాట, మనము స్తుతించాలి. తర్వాత మన పాప స్థితిని ఒప్పుకోవాలి యథార్థముగా. తర్వాత అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఆయన మనలను నడిపిస్తాడు. హల్లెలూయా.